Hi friends, welcome to Siva Sir Maths Class. A P D S C రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే మనం తెలుసుకుందాం. ఆల్రెడీ ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ సీఎం చేతుల మీదుగా మొన్నటి సభలో అపాయింట్మెంట్ ఆర్డర్ అయితే అందుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకి ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్టేట్ రిసోర్స్ పర్సన్స్, అంటే ఇప్పుడు సెలెక్ట్ అయిన వారికి ట్రైనింగ్ ఇస్తారు కదా, ఆ ట్రైనింగ్లో ఎవరెవరైతే వారికి ట్రైనింగ్ ఇస్తారో వాళ్ళని ఎస్ఆర్పీగా మనం చెప్తాం, స్టేట్ రిసోర్స్ పర్సన్గా. వాళ్ళతో జూమ్ మీటింగ్లో మాట్లాడుతూ ఈ విధంగా చెప్పడం అయితే జరిగింది. ఏంటి అంటే అక్టోబర్ మూడో తారీఖు నుంచి అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ పదో తారీఖు వరకు ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ట్రైనింగ్ ఇమ్మని చెప్పడం అయితే జరిగింది. దాంతోపాటు చివరి రెండు రోజులు అంటే అక్టోబర్ తొమ్మిదో తారీఖు పదో తారీఖుల్లో వాళ్ళకి కౌన్సిలింగ్ నిర్వహిస్తూ వెబ్ కౌన్సిలింగ్ నిర్వహించి వాళ్ళకి ప్లేసెస్ అనేవి ఫిక్స్ చేయడం అయితే జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. దానితో పాటు ఈ ట్రైనింగ్లో ఏమేమి అంటే డిస్కషన్ చేస్తారనంటే ఎస్ఆర్పీల ద్వారా సెలెక్ట్ అయిన వారికి ఈ ట్రైనింగ్లో ఏమేమి విషయాలు తెలుస్తాయనంటే అకాడమిక్ క్యాలెండర్ అండి. ప్రతి విద్యా సంస్థలో కూడా అకాడమిక్ క్యాలెండర్ కంపల్సరీగా ఉంటుంది, దాని గురించి డిస్కషన్ ఉంటుంది. ఆ అకాడమిక్ క్యాలెండర్ను కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు, దాని గురించి చెప్పడం జరుగుతుంది. దానితో పాటు టీచర్ హ్యాండ్ బుక్స్ ఈ విద్యా సంవత్సరం నుంచే ప్రతి ఒక్క టీచర్కి వాళ్ళు డీల్ చేసిన క్లాస్ ప్రకారంగా టీచర్ హ్యాండ్ బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది. దానితో పాటు అసెస్మెంట్ బుక్స్ ఈ విద్యా సంవత్సరం నుంచి చాలా కొత్త పద్ధతిలో పిల్లలకి ఎఫ్ఏ ఎగ్జామ్స్ అలాగే ఎస్ఏ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, వాటిని కండక్ట్ చేయడము వేరువేరుగా విడివిడిగా పేపర్స్లో కాకుండా ఒక teacher hand sorry assessment బుక్లోనే అన్ని రకాల ఎగ్జామ్స్ కూడా ఆ సంవత్సరం ఈ సంవత్సరంలో జరిగేటటువంటి అన్ని ఎగ్జామ్స్ కూడా అందులోనే కండక్ట్ చేయడం జరుగుతుంది. దాన్ని ఏ విధంగా మనం డీల్ చేయాలి అనేటటువంటి విషయాలు చెప్తారు. దానితో పాటు లెర్నింగ్ అవుట్కమ్స్, పిల్లల ద్వారా లెర్నింగ్ అవుట్కమ్స్ ఏ విధంగా రాబట్టాలి. నెక్స్ట్ క్లస్టర్ మీటింగ్స్ అనేవి మనకి ప్రతి నెల మూడో శనివారం రెండో పూట అంటే మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత రెండో పూట ప్రతి నెల మూడో శనివారం ఖచ్చితంగా క్లస్టర్ మీటింగ్ అనేది జరుగుతుంది. దాన్ని ఏ విధంగా నిర్వహించాలి. నెక్స్ట్ వాల్యూ ఎడ్యుకేషన్ అంటే పిల్లలకి విలువలతో కూడినటువంటి విద్యను ఏ విధంగా అందించాలి. ఇటువంటి విషయాలన్నీ కూడా పూర్తి డీటెయిల్డ్గా ఈ ట్రైనింగ్ సెంటర్లో ఖచ్చితంగా చెప్పడం అయితే. ఇందులో భాగంగా గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ అంటే ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీ అని అంటారు. ఎవరెవరైతే ఒకటి రెండు క్లాసులు డీల్ చేస్తారు, ఇప్పుడు సెలెక్ట్ అయిన అభ్యర్థులందరూ కూడా ఖచ్చితంగా ఒకటి రెండు క్లాసులు డీల్ చేయ డీల్ చేసే అవసరం అయితే ఉంటుంది. ఎందుకు ఎస్జిటి కాబట్టి వాళ్ళు ఒకటి రెండు తరగతులకి కనీస స్థాయిలో అభ్యసన సామర్థ్యాలు తెలుగులోను అలాగే గణితంలోను పెంచేటటువంటి దానికోసం ఎఫ్ఎల్ అనేది కూడా మనకి ప్రత్యేకంగా చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ అనేవి ఉంటాయండి. ఈ ఇయర్ మొత్తం వాళ్ళ తాలూకా అంటే రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ తాలూకా అభిరుచులు ఏంటి, అటువంటిది పూర్తి స్థాయిలో మనం తెలుసుకోవడానికి వాళ్ళకి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనేది ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఏ విధంగా మనం డెవలప్మెంట్ చేయాలి అటువంటి విషయాలన్నీ కూడా ఈ ట్రైనింగ్ సెంటర్లో మీకు ఖచ్చితంగా చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఇది అక్టోబర్ మూడో తారీఖు నుంచి పదో తారీఖు వరకు మొదటి విడత సెక్షన్గా చెప్పడం అయితే జరిగింది. అలాగే దీనికి కొనసాగింపుగా అంటే రెండో విడత ట్రైనింగ్ కూడా ఉండడం అయితే జరుగుతుందని చెప్పడం జరిగింది. అది ఎప్పుడు అంటే మనకి విద్యా సంవత్సరం ఇప్పుడు సపోజ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం ఎప్పుడు ఎండింగ్ అంటే లాస్ట్ వర్కింగ్ డే ఎప్పుడు అంటే ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మనకి ఏమవుతుంది, లాస్ట్ వర్కింగ్ డే అవుతుంది. మీకు ఎవరెవరైతే ఇప్పుడు సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ఆ నెక్స్ట్ డే అంటే ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఆరు అప్పటి నుంచి మే ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఆరు అంతవరకు దాదాపు ఒక పది పదకొండు రోజుల పాటు రెండో విడత అంటే దీని కొనసాగింపుగా రెండో విడత ట్రైనింగ్ కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది పూర్తిగా ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు ట్రైనింగ్కి వెళ్ళే ముందు తెలుసుకోవాల్సిన డీటెయిల్స్గా మనం చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.